హాయ్ హలో నమస్తే, నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. Friends, మన ఛానల్ వచ్చేసి HAMSINI CARS KARIMNAGAR Insta and యూట్యూబ్లో ఉంటుంది. ఈ రోజు వచ్చేసి సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ నాడు వీడియో చేస్తున్నాను. ఈ వెహికల్ వచ్చేసి మనకు ఓనర్ దగ్గర డైరెక్ట్ తీసుకొచ్చి అమ్మడానికి తీసుకొచ్చాడు. వెహికల్ వచ్చేసి ఇది వెహికల్ వచ్చేసి మారుతి స్విఫ్ట్ వీడిఐ అండి, రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చర్ వచ్చేసి మార్చ్ ఐదో నెల రిజిస్ట్రేషన్ అండి. వెహికల్ అయితే నలభై లక్ష నలభై నాలుగు వేల కిలోమీటర్లు తిరిగింది. నెక్స్ట్ ఇయర్ ఐదో నెల వరకు నిల్లిప్ ఇన్సూరెన్స్ ఉంది. వెహికల్ అయితే non accidental untouch vehicle, original paint తోటి ఉంది. వెహికల్ వచ్చేసి లక్ష నలభై నాలుగు వేలు తిరిగింది. మీకు టోటల్ ఇంటీరియర్ అవుట్లుక్ టోటల్ చూపిస్తాను. మ్యాగ్మా గ్రే కలర్ అండి, బ్లాక్ కలర్ కాదు, వీడియోలో డిఫరెంట్ కనబడచ్చు. మీకు ఇంటీరియర్ అవుట్లుక్ టోటల్ చూపిస్తూ ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీని దగ్గ దీంతో పాటు మన దగ్గర స్విఫ్ట్ డిజైర్ పదిహేను మోడల్ ఉన్నాయి, మన టైప్ త్రీ డిజైర్ పద్దెనిమిది మోడల్ ఉన్నాయండి. మీకు నోటిఫై చేస్తున్నాను. బ్రీజా కూడా అవైలబుల్ ఉంది. టోటల్ మీకు ఇవి మన కరీంనగర్లో అవైలబుల్ ఉంటాయి. ఈ వెహికల్ కూడా మన దగ్గరనే ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు మనకు కాల్ చేసి రావచ్చు. ఇది మ్యాగ్మా గ్రే కలర్ అండి. మీకు నెంబర్ వచ్చేసి అరవై అరవై ఏడు, మంచిగా ఉంది నెంబర్ వచ్చేసి. Magma grey colour, Swift diesel variant, petrol కాదు. బ్రిడ్జ్ స్టోన్ టైర్స్ ఉన్నాయి, ఫుల్ మ్యాటింగ్ ఉంది. లక్ష నలభై నాలుగు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. కంపెనీ మ్యూజిక్ సిస్టమ్, మీకు టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయండి, driver co driver side. Seat height adjustable కూడా ఉంది వెహికల్కి వచ్చేసి. ఒరిజినల్ డోర్. బావా ఇట్లా ఇంజన్ చూపిద్దాం. బ్రిడ్జ్ స్టోన్ టైర్స్ ఉన్నాయని అండి. మీకు రివర్స్ సెన్సార్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. బూట్ ఫ్లోర్ కూడా చాలా బాగుంది. Non accidental vehicle. మీకు మైలేజ్ వచ్చేసి ముప్పై పైన వస్తుందండి, తక్కువ అయితే రాదు. ఈ టైప్ త్రీ వేరియంట్ అన్నీ మీకు థర్టీ మైలేజ్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది, ఇంకా ఎబోన్ వస్తుంది. డిపెండ్ ఆన్ డ్రైవింగ్ పైన ఉంటుందండి ఏదున్నా. అన్ని ఒరిజినల్ డోర్లే, ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ ఒరిజినల్ పెయింట్ తోటి ఉంది వెహికల్ అయితే. మీకు ఇంజన్ కండిషన్ కూడా చూపిస్తాను, చూడొచ్చు. కూలెంట్ అయితే చాలా బాగుంది. ఆప్రాన్స్ ఎవ్రీథింగ్ ఒరిజినల్ ఉన్నాయి. స్టార్ట్ అయిపో.
జీరో నాయిస్ ఉంది మీకు ఇంజన్లో కూడా. బ్యాక్ కంప్రెషర్ అయితే లేదు. ఆల్రెడీ చెక్ చేశాను, డ్రైవ్ చేశాను, వెహికల్ కూడా బాగుంది. Ready to drive, fully loaded vehicle. Okay, దీంతో పాటు మన దగ్గర వ్యాగనార్ రెండు వేల పదిహేను model double two six eight available ఉంది. సెవెన్ ఎయిట్ సిక్స్ కూడా అవైలబుల్ ఉంది, పదిహేను మోడలు. బ్రిజా సిక్స్టీన్ మోడల్ కూడా అవైలబుల్ ఉంది. టైప్ త్రీ వేరియంట్ ఉంది. డిజైర్ వైట్ కలర్, క్రేటా కూడా అవైలబుల్ ఉంది మన దగ్గర. వెహికల్ వ్యూ మొత్తం చూశారు కదా. వెహికల్ అయితే అన్టచ్ వెహికల్, ఒరిజినల్ పెయింట్ తోటి ఉంది. మీకు ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, టైర్స్ మంచి కండిషన్, ప్రజెంట్ అయితే జీరో రిపేర్ ఉంది. మ్యాగ్మా గ్రే కలరు, రెండు వేల పద్దెనిమిది స్విఫ్ట్ వీడిఐ అండి. లక్ష నలభై నాలుగు వేల కిలోమీటర్లు తిరిగింది. డైరెక్ట్ ఓనర్ తోటి మీకు ఆ, మాట్లాడిస్తాను. దీని కాస్ట్ వచ్చేసి ఆరు లక్షల ఇరవై వేలు చెప్తుండు, కొంచెం అయితే నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నవారు కరీంనగర్కి వచ్చి చూసుకోవచ్చు, చెక్ చేసుకొని తీసుకోవచ్చు అండి. బండి ఎక్సలెంట్ ఉంది, ready to drive, fully loaded vehicle. Cost వచ్చేసి ఆరు లక్షల ఇరవై వేలు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ ఓనర్ పిలిపిస్తాను, మీరు మాట్లాడుకోండి. కమిషన్ తీసుకుంటాను, అటు ఇటు కమిషన్ తీసుకుంటాను, అంతే, దీనికి ఏం లేదు. వెహికల్ అయితే చాలా బాగుంది, ఇంట్రెస్ట్ ఉన్నవారు తీసుకోవచ్చు. మైలేజ్ మాత్రం థర్టీ ప్లస్సే కానీ బిలో అయితే రాదండి. Excellent condition, diesel variant. Thank you for watching HAMSINI CARS. Please subscribe.